So ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే సన్ రైజర్స్ చేయాల్సిన చేంజెస్ ఏంటి?
స్పిన్నర్ ట్రాక్ కాబట్టి స్పిన్నర్స్ని రావాలి.
స్పిన్నర్స్ రావాలి కంపల్సరీ. రెండోది మయాంక్ మార్కండే టీంలోకి రావాలి.
మయాంక్ మార్కండే రావాలి.
సో మరి గ్లెన్ ఫిలిప్స్ రావాలి.
ఫిలిప్స్
ఆ,
హెడ్ మొన్న రెండు మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడు కంటిన్యూస్గా,
ఫెయిల్ అయ్యాడు.
ఆ,
రెండు మ్యాచెస్లో కూడా డక్అవుట్ అయ్యాడు.
డాక్టర్
సో థర్డ్ టైం కూడా డక్అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే
లేదు,
లేదు.
ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని అనుకోవచ్చు.
ఇంపాసిబుల్.
ఉమ్,
సో హెడ్ ఎట్లా ఇస్తాడు కాబట్టి సో బేసిక్లీ మనకి షబాజ్ ప్లేస్లో Washington Sundar and then Vijayakanth Viyaskanth
um.
Vijayakanth Phillips,
ప్లేస్లో Glenn Phillips and then finally మనకి
Glenn Phillips, Mayank Markande,
Shahbaz ప్లేస్లో
షబాజ్ ప్లేస్లోనే Washington Sundar.
my
Washington Sundar right,
impact ప్లేయర్లో
next మన మనకి సన్వీర్ సింగ్ ప్లేస్లో మయాంక్ మార్కండే రావచ్చు.
మయాంక్ మార్కండే.
మయాంక్ మార్కాండే రావచ్చు, స్పిన్నర్ ట్రాక్ కాబట్టి
ఎందుకంటే ఇప్పుడు మనకి నటరాజన్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరికి local pitch, So Tamilians వాళ్ళు.
local pitch.
నేను మీ R K and welcome to my world, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను చెన్నై ఎయిర్పోర్ట్లో ఇప్పుడే ఫ్లైట్ దిగాను. సో ఇక్కడ ఫ్లైట్ దిగి చెన్నై ఎయిర్పోర్ట్లో నడుస్తున్నాను. ఎందుకు ఇక్కడికి వచ్చాననేది చెప్తాను. యాజ్ యూజువల్గానే నాకు ఫస్ట్ రో సీట్ దొరికింది, ఫస్ట్ రోలోనే కూర్చున్నాను. సో ఫస్ట్ నేనే ఫ్లైట్లోంచి బయటకు వచ్చేసాను. సో మన వెనకాల ఎవరు లేరు. సో కంఫర్టబుల్గా ఈజీగా వీడియో తీసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో చెన్నై ఎయిర్పోర్ట్ చాలా బాగా డెకరేట్ చేశారు. ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా సంవత్సరాలు అయింది వచ్చి. మొన్న రాత్రి దుబాయ్ నుంచి బయలుదేరి నిన్నే వచ్చాను హైదరాబాద్కి. నిన్న మా వైఫ్ది బర్త్డే సెలబ్రేట్ చేశాము. సెలబ్రేట్ చేసిన తర్వాత ఈరోజు హైదరాబాద్ నుంచి చెన్నై వచ్చాను. ఎందుకంటే to support Sunrisers Hyderabad. Sunrisers వాళ్ళకి సపోర్ట్ చేస్తూ రేపు క్వాలిఫైర్ టూ, ఆ తర్వాత ఫైనల్స్ ఆన్ సండే, ఈ రెండు మ్యాచెస్ని సపోర్ట్ చేయడానికి వస్తున్నాను. సో మనం ఇప్పుడు రూమ్కి వెళ్ళిన తర్వాత రేపటి క్వాలిఫైయర్ గురించి ఒక రివ్యూ మాట్లాడుకుందాం, దాని తర్వాత మ్యాచ్ చూసుకుందాం. Chennai airport beautiful, very well decorated. నా Hyderabad to Chennai only hand లగేజ్తో వచ్చేసాను విత్ ల్యాప్టాప్. అందుకని మనకు బ్యాగేజ్ దగ్గర వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఎయిర్బిఎన్బి బుక్ చేశాను, అక్కడికి వెళ్ళి ఆ ఫ్లాట్ ఎలా ఉందో చూసుకుందాం. చెన్నైలో మేము ఉంటున్న ఎయిర్బిఎన్బి సర్వీస్ అపార్ట్మెంట్ ఇది. ఇది ఒక ప్రాపర్ టూ బెడ్రూమ్ హౌస్ ఇది. Huge hall, kitchen and bedrooms. ఒక్కొక్క బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది లిటరలీ ఒక ఇంట్లో ఉన్నట్టే ఉంది. మన వీడియోనే ప్లే అవుతుంది, స్విట్జర్లాండ్ వీడియో. ఇక్కడ ఒక వర్క్ స్టేషన్ కూడా ఉంది అండ్ బాత్రూమ్. ఎంత పెద్దగా ఉంది చూసారా బెడ్రూమ్, సోఫాతో సహా ఇక్కడ ఉంది. దాని తర్వాత హాల్లోకి వస్తే మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోదాం. Seven bathrooms and then fridge and all utensils, everything. ఎంత హ్యూజ్ ఉంది ఇది. మేము ఫోర్ మెంబర్స్ వచ్చాం కాబట్టి మాకు సరిపడా టూ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాం. సో ఫైనలీ చెన్నైకి అయితే వచ్చేసాం. హైదరాబాద్ నుంచి చెన్నై దాకా వచ్చాం. సో అంత మేము strong supporters of S R H. Is actual Chennai supporter, కాకపోతే ఇప్పుడు చెన్నై లేదు.
C S K.
ఆర్సీబీ సపోర్టర్, ఆర్సీబీ లేదు. సో ఇక వీళ్ళకి ఆప్షన్ లేదు. ఆప్షన్ లేక మళ్ళీ సన్ రైజర్స్ హైదరాబాద్కే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కేకేఆర్ కానీ ఆర్ఆర్ కానీ సపోర్ట్ చేయరు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే సన్ రైజర్స్ చేయాల్సిన చేంజెస్ ఏంటి? ఎందుకంటే మనం ఘోరంగా ఓడిపోయింది కేకేఆర్ తోటి.
Changes మెయిన్ స్పిన్నర్ ట్రాక్ కాబట్టి స్పిన్నర్స్ని రావాలి.
స్పిన్నర్స్ రావాలి కంపల్సరీ. రెండోది మయాంక్ మార్కండే టీంలోకి రావాలి.
మయాంక్ మార్కండే రావాలి.
సో మరి గ్లెన్ ఫిలిప్స్ రావాలి.
ఫిలిప్స్
ఆ!
సో గ్లెన్ ఫిలిప్స్ ఎవరి ప్లేస్లో రావాలి అని అంటే విజయకాంత్ వియాస్కాంత్ ప్లేస్లో రావాలి.
హ్మ్.
రావాలి.
ఎందుకంటే విజయకాంత్ వియాస్కాంత్ కంటే మార్కండే మంచిగా చేస్తాడు.
బట్ మ్యాక్సిమం
బాగుంది.
సో అతని ప్లేస్లో గ్లెన్ ఫిలిప్స్ రావచ్చు. అండ్ then మనకి మార్కండే అనేది మనకి సన్వీర్ సింగ్ ప్లేస్లో రావచ్చు.
ప్యాట్ కమిన్స్ ఉన్నాడు. సర్వీసింగ్ ప్లేస్.
నెక్స్ట్ అబ్దుల్ సమాద్ ప్లేస్లో కానీ
అబ్దుల్ సమద్ ఉండాలి. షాబాజ్ షాబాజ్
షాబాజ్ షాబాజ్ ప్లేస్లో
షాబాజ్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్.
వాషింగ్టన్ సుందర్.
వాషింగ్టన్, ఎందుకంటే చెన్నై పిచ్ అలవాటు కాబట్టి.
ఎందుకంటే ఆ, ఇంకోటి ఇద్దరు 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 ప్లేయర్స్ ఉన్నారు లెఫ్ట్ హ్యాండర్స్, మంచి ప్లేయర్స్.
ఆబ్వియస్లీ ఇద్దరు మంచి లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి వాషింగ్టన్ సుందర్ అయితే మనకి ఈవెన్ పవర్ ప్లేలో కూడా మంచిగా వేయగలడు.
హెట్మైర్ ఉన్నాడు.
రేపు హెడ్ ఎట్లా హెడ్ స్టార్ట్ చేసేస్తారు అందరిది.
మంచిగా మంచి బౌలింగ్ వేస్తాడు, ఎకానమీకి ఉంటాడు.
కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే హెడ్ మొన్న రెండు మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడు కంటిన్యూస్గా.
ఫెయిల్ అయ్యాడా
ఆ,
రెండు మ్యాచెస్లో కూడా డక్అవుట్ అయ్యాడు.
డాక్టర్
సో థర్డ్ టైం కూడా డక్అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే
లేదు,
లేదా
ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని అనుకోవచ్చు.
ఇంపాసిబుల్.
సో హెడ్ ఎట్లా ఇస్తాడు కాబట్టి సో బేసిక్లీ మనకి షబాజ్ ప్లేస్లో Washington Sundar and then Vijayakanth Viyaskanth ప్లేస్లో Glenn Phillips
Vijayakanth Philips
Glenn Phillips, Mayank Markande,
and then finally మనకి
Shahbaz ప్లేస్లో
షబాజ్ ప్లేస్లోనే Washington Sundar.
my
Washington Sundar right,
impact ప్లేయర్లో మయాంక్
next మన మనకి సన్వీర్ సింగ్ ప్లేస్లో మయాంక్ మార్కండే రావచ్చు.
మయాంక్ మార్కాండే రావచ్చు, స్పిన్నర్ ట్రాక్ కాబట్టి
మార్కండే
ఎందుకంటే ఇప్పుడు మనకి నటరాజన్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరికి local pitch, So Tamilians వాళ్ళు.
local pitch.
ప్లస్ మనకి ఖచ్చితంగా విజయకాంత్ ప్లేస్లో గ్లెన్ ఫిలిప్స్ వస్తే మనకి ఏంటంటే అతను స్పిన్ వేయగలడు, ఆ తర్వాత
స్పిన్ చేయడు, ఫీల్డింగ్ బాగా చేస్తాడు,
bowling,
super fielder, excellent fielder and then excellent batsman.
number one fielder ఇప్పటికీ currently.
batting,
So ఇప్పటిదాకా నాకు తెలిసి what I'm thinking అంటే ఇప్పటిదాకా గ్లెన్ ఫిలిప్స్ కావాలి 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 అని సన్ Risers ఏ పోస్ట్ చేసినా సరే ఇన్స్టాగ్రామ్లో Glenn Phillips respect button, Glenn Phillips to play button అని చెప్పేసి అందరూ పెడుతున్నారు.
Same Glenn Phillips, Glenn Phillips
అయినా తీసుకురావట్లేదు. మేబీ అతను ఒక సర్ప్రైజ్ ఫ్యాక్టర్ లాగా,
surprise factor,
X factor,
surprise element లాగా <laughs> అలా తీసుకొని ఈ ఈ particular qualified two, this is literally semifinals.
హుకుం కా హెక్కా రావచ్చు.
semifinals అంతే.
ఎందుకంటే మనకి రాజస్థాన్
లేదంటే ఇంటికి
We saw in last last
రాయల్స్
వెళ్ళిపోతారు,
season Glenn Phillips against R R.
అంతే. So Rajasthan రాయల్స్కి రాజస్థాన్ రాయల్స్కి హైదరాబాద్ మధ్యలో ఉంది. రాజస్థాన్ రాయల్స్ ఏమో ఆల్రెడీ ఒకటి గెలిచి వస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళేమో ఒకటి ఓడిపోయి వస్తున్నారు.
ఓడిపోయి వస్తున్నారు,
ఓడిపోయి వస్తారు.
కాకపోతే మనకి బెనిఫిట్ ఏంటి అని అంటే అది ఓడిపోయినా అది లెక్కలోకి రాదు, ఎందుకంటే we still have a chance.
లెక్కలోకి రాదు.
So వాళ్ళు క్వార్టర్ ఫైనల్ అది అనుకోవచ్చు, ఇది సెమీఫైనల్స్ అనుకోవచ్చు.
అవును,
ఫ్రై ఫ్రైడే రోజు ఫైనల్స్,
ఫైనల్స్.
ఫైనల్ సండే తీసుకున్నాం.
సెమీఫైనల్స్కి అండ్ సండే మ్యాచ్కి కూడా మనం టికెట్స్ తీసేసుకున్నాం.
ఎస్,
సో మండే వరకు అయితే మేము ఉంటున్నాం ఇక్కడ. సో మేమైతే హైదరాబాద్ పైన చాలా నమ్మకం పెట్టుకున్నాం. సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ కూడా తమిళనాడు వాళ్ళదే, సన్ నెట్వర్క్ వాళ్ళది, కావ్యమారం.
తమిళనాడు వాళ్ళదే. సన్.
సో హోప్ఫుల్లీ డెఫినెట్లీ వాళ్ళకి ఆ చెన్నై అనేది ఇప్పటివరకు అన్ఫార్చునేట్లీ హైదరాబాద్కి చాలా బ్యాడ్ రికార్డ్ ఉంది.
హ్మ్.
టెన్ మ్యాచెస్ ఆడితే ఒకటే ఒక మ్యాచ్ గెలిచింది.
అవునవును, ఒకటే గెలిచింది.
సో నైన్ మ్యాచెస్ ఓడిపోయింది. అంటే
మళ్ళీ టూ హండ్రెడ్ ప్లస్ చేయలేదు.
చేయలే అంటే మొన్నటిదాకా చేయలేదు, ఈవెన్ మొన్న చేయలేదు.
మొన్న చేసిండు.
మొన్నటిదాకా చేయలేదు. ఆ, మొన్న
మొన్నే
మొన్న ఒక
ఒక మ్యాచ్
మనకి మన
మ్యాచ్ చేసిండు.
కంపేర్ చేస్తే
కంగా కింగ్స్ లెవెన్ పంజాబ్ మ్యాచ్తో గెలిచింది కాబట్టి,
లే
గెలిచింది. అవును
పంజాబ్ కింగ్స్తో గెలిచింది కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ ఆ నమ్మకం కూడా వచ్చింది.
హ్మ్.
చెన్నైలో ఖచ్చితంగా గెలిస్తే మనకి మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును,
ప్లస్ అంతేకాకుండా కేకేఆర్తో ఖచ్చితంగా, ఎందుకంటే K K R is flying high.
ప్లస్ రికార్డ్ ఉంటుంది.
High.
హ్మ్.
So వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, no doubt they are the best team in this in this I P L.
హ్మ్. I P L.
అలాంటి బెస్ట్ టీంని కొట్టాలంటే మన వాళ్ళు ఇంకా బెస్ట్
మన
మన వాళ్ళు ఇంకా
చేయాలి.
బెస్ట్ చేయాలి.
బెస్ట్ చేయాలి, బెస్ట్ ఇంకా ఆడాలి.
సో నా నాకైతే Pat Cummins Indian team versus Australian team ఎట్లా నడిచిందో, Indian team was the best team.
సేమ్ అదే
ఆ!
So మనం ఫైనల్స్ దాకా వచ్చాం.
best team ఫైనల్ దాకా వచ్చాం.
వాళ్ళేమో ముక్కి మూలిగి ముక్కి మూలిగి ఆఫ్ఘనిస్తాన్తో కూడా ఓడిపోతుందేమో అనుకోతున్న అనుకున్న టైం నుంచి గెలిపించి, సో అలా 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 ఈవెన్ సెమీఫైనల్స్లో కూడా చాలా దారుణంగా ఓడిపోతారేమో, సౌత్ ఆఫ్రికాతో ఓడిపోతారేమో అనిపించి మళ్ళీ గెలిచారు.
ఓడిపోయే వస్తుంది, గెలిపించి క్యాచెస్ మిస్ అవుతూ దారుణంగా ఓడిపోయి మళ్ళీ గెలిచేసారు.
సో ఫైనలీ ఫైనల్స్కి వచ్చిన తర్వాత మాత్రం విశ్వరూపం చూపించారు.
అది కూడా విశ్వరూపం చూపించేశారు.
విశ్వరూపం చూపించి మొత్తానికి ఇండియా బెస్ట్ టీం ఇండియానే, కాకపోతే గెలిచింది మాత్రం ఆస్ట్రేలియా.
గెలి ఆస్ట్రేలియా
ఆస్ట్రేలియా.
సో ఈసారి కూడా బెస్ట్ టీం కేకేఆరే, కానీ గెలిచేది మాత్రం సన్ రైజర్స్ వాళ్ళే.
కేకేఆర్ గెలిచేది
<unintelligible>
ఎందుకంటే ప్యాట్ కమిన్స్ సో
మంచి
ఫుల్ ఫామ్ లో ఉన్నాడు, బౌలింగ్ బాగా వేస్తున్నాడు.
ఫామ్ బాగుంది, ఎస్ సూపర్.
లాస్ట్ మ్యాచ్ బాగా ఆడాడు, బ్యాటింగ్
అంటే బ్యాటింగ్ బాగుంది, బౌలింగ్ బాగుంది.
బౌలింగ్ బాగుంది.
కాకపోతే I don't know why he still not thinking about Glenn Phillips.
హ్మ్.
అదొక్కటే మనకు అర్థం కావట్లేదు. గ్లెన్ ఫిలిప్స్ని మరి అదొక
ఫోర్ ఫారినర్స్ ఆప్షన్‌లో ఆ!
We might see next match.
డెఫినెట్లీ నాకైతే గ్లెన్ ఫిలిప్స్ని చూడాలని ఉంది, వాషింగ్టన్ సుందర్ని చూడాలని ఉంది, అండ్ then Markande కూడా రావాలి మనకి, ఎందుకంటే
Markande
మయాంక్ మార్కండే కావాలి.
స్పిన్నర్ కాబట్టి.
main spin track,
best. ఆ!
ఎందుకంటే ఇప్పుడు మనకి మార్కండే వచ్చేటైతే మార్కండే ఒక ప్రాపర్ spinner అవుతాడు,
Markande spinner అవుతాడు
హ్మ్.
వాషింగ్టన్ సుందర్ ఒక స్పిన్నర్ అవుతాడు, గ్లెన్ ఫిలిప్స్ ఒకడు అవుతాడు,
గ్లెన్ ఫిలిప్స్ ఇంకో spinner.
అవుతాడు Abhishek Sharma
Next Abhishek Sharma can also bowl.
హ్మ్.
అవుతాడు,
So వీళ్ళందరూ యాక్చువల్గా ఫోర్ స్పిన్ బౌలర్స్ అవుతారు. ప్లస్ మనకి మనకి ఆల్రెడీ ఉన్న నటరాజన్ ఉన్నాడు,
నటరాజన్ ఉన్నాడు.
నటరాజన్, భువనేశ్వర్,
భువనేశ్వర్ ఉన్నాడు. కెప్టెన్ కమిన్స్ ఉన్నాడు.
భువనేశ్వర్ ఉన్నాడు, Cummins ఉన్నాడు.
Cummins,
సో వీళ్ళు కాక మన ఉనాద్కట్ కానీ
Unadkat and allrounder మన నితీష్
impact player రూపంలో ట్రావిస్
నితీష్ రెడ్డి
రెడ్డి.
అండ్ నితీష్ రెడ్డి.
నితీష్ రెడ్డి కూడా ఉన్నారు. So four to five members మనకి మంచి మంచి పేస్ బౌలర్స్ ఉన్నారు.
యాక్చువల్లీ ఇట్లా చూసుకుంటే బౌలింగ్ మనకి నైన్ నైన్ మెంబర్స్ దాకా ఉంటారు ఒకవేళ మనం చెప్పిన టీం ఉంటే.
నైన్ టు టెన్ యాక్చువల్గా ఓన్లీ ఒక హెన్రిచ్ క్లాసెన్ వదిలేస్తే everyone is a bowler,
Every one can bowler, every one can
Bowler.
everyone is a bowler.
bowl.
ఇప్పుడు ప్రతి ఒక్కరు everyone can bowl and everyone can bat.
To bat.
Unfortunately అందరినీ యూజ్ చేయట్లేదు, కానీ మన దగ్గర ఇన్
Use చేయలేరు, ఇట్లా యూజ్ చేయలేరు కూడా, ఎందుకంటే ట్వంటీ ఓవర్స్ మ్యాచ్ కాబట్టి.
హ్మ్.
ట్రేవిస్ హెడ్ యాక్చువల్గా Travis Head can also bowl, Abhishek Sharma can
Bowl, yes.
Can
Abhishek Sharma
bowl,
bowl.
bowl, Glenn Phillips, yes,
and then Glenn Phillips can bowl, and then Washington Sundar can bowl.
Can bowl.
So అందరు మొత్తం ప్రతి బ్యాట్స్మెన్ చూసుకుంటే ప్రతి ఒక్కరు, even Nitish Reddy
All rounder
all rounder, yes.
can bowl.
హ్మ్.
Only just ఒక వికెట్ కీపర్ మాత్రమే బౌల్ చేయట్లేదు, అవసరం లేదు కూడా
అయితే బౌలింగ్ చేయట్లే.
Option ఇస్తే చేసేస్తాడేమో.
ఆ!
So Glenn Phillips ఒక వికెట్ కీపింగ్ చేసేటైతే అతను కూడా బౌలర్ కూడా.
అతను కూడా బౌలర్.
సో లెవెన్ మెంబర్స్ బౌలర్ ఉండగలిగే అవకాశం ఉండే సిచ్యువేషన్ కూడా ఉంది మన టీంలో.
టీమ్.
సో అంత బెస్ట్ టీం ఉంది యాక్చువల్ చెప్పాలంటే.
సిచ్యువేషన్ బౌలరే కాదు, లెవెన్ మెంబర్స్ బ్యాటింగ్ కూడా చేసేయచ్చు.
ఎస్, సో అందరూ బాగానే ఉన్నారు, కాకపోతే మన సెలెక్షనే కొంచెం తేడా కొడుతుంది. హోప్ఫుల్లీ వాళ్ళు బెస్ట్ సెలెక్షన్ తీసుకొని ఎవరిని సెలెక్ట్ చేసుకున్నా సరే we're going to support Sunrisers.
అంతే.
We want we
Main
We want
want Sunrisers to
main Glenn
to to win
win, Sunrisers to win the cup.
Phillips win, అంతే, Sunrisers to win.
Two thousand sixteen మళ్ళీ ఇప్పుడు two thousand twenty four.
two thousand twenty four
Two thousand నైన్లో ఫస్ట్ టైం డెక్కన్ చార్జర్స్ ఉన్నప్పుడు గెలిచినప్పుడు ఆ మ్యాచ్ నేను అప్పుడు లండన్లో ఉండి వర్సెస్ ఆర్సీబీ మీ టీమే
గెలిచి
ఆమె ఓనర్ కూడా తమిళ అప్పటి
అప్పుడు గెలిచింది. దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో మళ్ళీ
మళ్ళీ
సిక్స్టీన్లో ఆర్సీబీ.
ఆర్సీబీతో, ఈసారి కూడా ఆర్సీబీ వస్తే గెలుస్తుందేమో అనుకున్నాం, కానీ రాలేదు.
ఆర్సీబీతోనే.
ఈసారి రాజస్థాన్ రాయల్స్.
రాలేదు రాలేదు రాజస్థాన్ Royals.
సో మనకి ఫస్ట్ ఫస్ట్ ఒక ఒక మెట్ అయితే రాజస్థాన్ రాయల్స్ పైన గెలవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి K K R.
K K R.
K K R.
K K R is definitely
But Rajasthan Royals is best bowling unit in this I P L.
yeah Rajasthan రాయల్స్లో మనకి ముఖ్యంగా రేపు రాజస్థాన్
Trent Boult
Trent Boult,
Royals చూసుకుంటే Trent Boult is an excellent bowler.
Trent Boult excellent. Or main spinners వాళ్ళ దగ్గర correct spinner
Sandeep Sharma,
ఇద్దరు సూపర్ స్పిన్నర్స్ ఉన్నారు.
Yuzvendra Chahal and Ravi Ashwin.
Yuzi Chahal, Ravi
Ravindra Ravichandran అశ్విన్కి home pitch,
Ashwin home pitch
Yuzi
Yuzvendra Chahal even మన చిన్నస్వామి స్టేడియంలోనే ఎక్సలెంట్ బౌలింగ్
బాగా వేసారు అక్కడ.
extra bowling వేసాను.
వేయగలడంటే సో చెన్నై పిచ్ పైన ఇంకా బాగా ఇంకా బాగా చేస్తాడు. సో అలాంటి బౌలర్స్ని ఆడుకొని గెలిచామంటే సో అప్పుడు ఖచ్చితంగా మనకి సునీల్ నారాయణ్ని అండ్ then
గెలిచామంటే గ్రేట్.
Varun Chakravarthi
Varun చక్రవర్తిని కొట్టడానికి కాన్ఫిడెన్స్ వస్తుంది.
వరుణ్ చక్రవర్తిని కొట్టడానికి కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే ఖచ్చితంగా రవిచంద్రన్ అశ్విన్ని, చహల్ని బాగా ఆడేసి వాడేసి
బాగా
వాడేసి <laughs>
ఉతికేస్తే బాగుంటుంది. సో ఇది సో ఇలా మేమైతే ప్రస్తుతానికి we are all excited. Hyderabad నుంచి చెన్నై దాకా వచ్చాము. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఫోర్ డేస్ స్టే చేస్తున్నాం. ఎందుకంటే we want to help, we we want to witness Sunrisers Hyderabad winning the match. So Sunrisers Hyderabad winning the match and then eventually winning the cup.
winning the cup
So Friday రోజు, సండే రోజు రెండే మ్యాచెస్ ఉన్నాయి. రెండు మ్యాచెస్ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవాలని కోరికతోటి ఆ కోరిక వచ్చాము ఇక్కడ దాకా, కాన్ఫిడెన్స్తో ఉన్నాము.
మేము అంతే.
సో కష్టమే, అంత ఈజీ కాదు. రాజస్థాన్ రాయల్స్తో అయితే కొంచెం మేబీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు.
ఈ
కేకేఆర్కి వచ్చేసరికి కేకేఆర్ఏ సిక్స్టీ
కేకేఆర్తో K K R
sixty percent
percent ఉంది, sixty seventy percent ఉంది.
sixty seventy percent K K R.
మనకంటే ఇంకా వాళ్ళ ఎక్కువ ఉన్నారు
Main K K R batting lineup లో ఉంది. ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళది ఉంటే
కేకేఆర్
ఖచ్చితంగా. వాళ్ళ బ్యాటింగ్ బాగుంది, బౌలింగ్
ఖచ్చితంగా బాగుంటుంది.
బౌలింగ్ బాగుంది.
కూడా బాగుంది.
బాగుంది.
కాకపోతే నేను చెప్పాను కదా, మన వరల్డ్ కప్లో కూడా ఓడిఐ వరల్డ్
వరల్డ్ కప్లో కూడా same.
కూడా best team
కప్లో Indian team was the best team, but we we were became second best.
Yes,
ఎందుకంటే we we have lost the finals.
win cup
finals
Similarly మనది బెస్ట్ టీమ్ కాదు, K K R is the best team, Sunrisers are second best, but still we we want
K K R the best team, second best.
we want yes
see Sunrisers winning the cup. ఇంకో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటి అంటే, మేము ఇక్కడ ఏ ఇంట్లో అయితే ఉంటున్నామో ఈ ఇంటి ఓనర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు కూడా they are playing, they are all cricketers. So ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అమ్మాయి ఏమో తమిళనాడు స్టేట్కి ఆడుతుంది, అబ్బాయి ఏమో టీఎన్పిఎల్ లీగ్లో మొన్ననే సెలెక్ట్ అయ్యాడంట. ఇన్ఫాక్ట్ ఈ రోజే అతను నెట్ బౌలర్కి వెళ్ళి మన సన్ రైజర్స్ వాళ్ళకి ట్రేవిస్ హెడ్కి బౌలింగ్ చేసి వచ్చాడు, నితీష్ రెడ్డికి, హెన్రిచ్ క్లాసన్కి బౌలింగ్ చేసి వచ్చాడంట.
Head Travis హెడ్కి బౌలింగ్ వేసి వచ్చాడు నితీష్ రెడ్డికి.
సో రేపు కనుక గెలిచేటైతే ఎల్లుండి మళ్ళీ అతను నెట్ బౌలర్కి వెళ్ళేటైతే మనం అది కూడా కవర్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనకి అతను ఇక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి నాకు తెలిసి మనకు అవకాశం ఇస్తాడని అనుకుంటున్నాం. ఒకవేళ అవకాశం ఉండేటైతే మాత్రం ఫస్ట్ రేపు గెలవాలి.
గెలవాలి.
రేపు
రేపు
గెలిస్తే
గెలిస్తే అప్పుడు మనకు ఫైనల్స్కి
గెలిస్తే సాటర్డే
ఫైనల్
ఇంట్రెస్ట్ ఉంటుంది.
వెళ్ళొచ్చు.
వస్తుంది.
సాటర్డే వెళ్ళి అది కూడా చూసుకుందాం, ఆ తర్వాత సండే రోజు మ్యాచ్ చూద్దాం.
అవునవును.
Anyways guys, so that's it for now. So ఇది this is our preview.
Preview.
So Three member gang review <laughs> preview about Sunrisers versus Rajasthan Royals virtual semifinal in I P L two thousand twenty four.
Hyderabad twenty four.
So keep watching and రేపు రేపు మ్యాచ్ చూసిన తర్వాత అది కూడా చూపిస్తాం. సో ప్రస్తుతానికైతే ఈ ప్రివ్యూ ఇంతటితో సమాప్తం. That's it. This is R K signing off. Take care.